రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లాలో ఫామ్ హౌస్ లో రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. అనుమతి లేకుండా మద్యం, మహిళలతో పార్టీ జరుపుకుంటున్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు దాడి చేశారు. మంచాల మండలం లింగంపల్లి ఫామ్ హౌస్ లో రేవ్ పార్టీలో పాల్గొన్న 33 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో 25 మంది పురుషులు, 8 మంది మహిళలు ఉన్నారు. వీరి నుంచి 2,40,000 నగదు, 11 కార్లు, 15 మొబైల్ స్వాధీనం చేసుకున్నారు. నాంపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఆనంద్ కుమార్ గౌడ్, మాజీ కార్పొరేటర్ మూలా మధు గౌడ్, రియల్టర్లు, కాంట్రాక్టర్లు, వ్యాపారులు కలిసి రేవ్ పార్టీ నిర్వహిస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చిన మహిళలతో నృత్యాలు చేయిస్తూ వీరంతా మద్యం తాగుతుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. కాచిగూడకు చెందిన వ్యాపారి రుద్రశెట్టి సప్తగిరి తన ఫామ్ హౌస్ లో స్నేహితులతో కలిసి రేవ్ పార్టీ ఏర్పాటు చేశాడు. నృత్యాల కోసం 8 మంది మహిళలను పిలిపించాడు. రేవ్ పార్టీలో సప్తగిరి స్నేహితులైన ఆనంద్ కుమార్ గౌడ్, మధు గౌడ్ సహా వివిధ ప్రాంతాలకు చెందిన 24 మందిని సప్తగిరి ఆహ్వానించాడు. అర్ధరాత్రి వేళ భారీ శబ్దాలతో రేవ్ పార్టీ జరుగుతున్నట్లు పోలీసులు గుర్తించారు. పోలీసులు అదుపులోకి తీసుకున్న వారిలో రియల్టర్ రుద్రశెట్టి సప్తగిరితో పాటు నాంపల్లి బీఆర్ఎస్ నేత ఆనంద్ కుమార్, మాజీ కార్పొరేటర్ మూల మధు గౌడ్, అనిల నరేష్ కుమార్, పోరండ్ల మధుకర్ రెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, రాంపురం రాజేష్ గౌడ్, కుండేటి విజయశేఖర్ నాయుడు, ఇమ్మిడిశెట్టి హరికృష్ణ, వల్లపు రవీంద్ర సాయి కుమార్, పురం సాయికృష్ణ, పాపిర్తి రాజ్ కుమార్, కొమ్మన్న సతీష్ కృష్ణ, నుగురు ప్రశాంత్, గట్టేవార్ సనీల్, బండారు రమేష్ మరికొందరు ఉన్నారు. రంగారెడ్డి జిల్లాలో ఫామ్ హౌస్ లో రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. అనుమతి లేకుండా మద్యం, మహిళలతో పార్టీ జరుపుకుంటున్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు దాడులు చేశారు. మంచాల మండలం లింగంపల్లి ఫామ్ హౌస్ లో రేవ్ పార్టీలో పాల్గొన్న 33 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో 25 మంది పురుషులు, 8 మంది మహిళలున్నారు. వీరి నుంచి 2,40,000 నగదు, 11 కార్లు, 15 మొబైల్ స్వాధీనం చేసుకున్నారు. నాంపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఆనంద్ కుమార్ గౌడ్, మాజీ కార్పొరేటర్ మూలా మధు గౌడ్, రియల్టర్లు, కాంట్రాక్టర్లు, వ్యాపారులు కలిసి రేవ్ పార్టీ నిర్వహిస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. ఇతర రాష్ట్రాల నుంచి తీసుకువచ్చిన మహిళలతో నృత్యాలు చేయిస్తూ వీరంతా మద్యం తాగుతుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు.
కాచిగూడకు చెందిన వ్యాపారి రుద్రశెట్టి సప్తగిరి తన ఫామ్ హౌస్ లో స్నేహితులతో కలిసి రేవ్ పార్టీ ఏర్పాటు చేశాడు. నృత్యాల కోసం 8 మంది మహిళలను పిలిపించాడు. రేవ్ పార్టీలో సప్తగిరి స్నేహితులైన ఆనంద్ కుమార్ గౌడ్, మధు గౌడ్ సహా వివిధ ప్రాంతాలకు చెందిన 24 మందిని సప్తగిరి ఆహ్వానించాడు. అర్ధరాత్రి వేళ భారీ శబ్దాలతో రేవ్ పార్టీ జరుగుతున్నట్లు పోలీసులు గుర్తించారు. పోలీసుల అదుపులోకి తీసుకున్న వారిలో రియల్టర్ రుద్రశెట్టి సప్తగిరితో పాటు నాంపల్లి బీఆర్ఎస్ నేత ఆనంద్ కుమార్, మాజీ కార్పొరేటర్ మూలా మధు గౌడ్, అనిలా సురేష్ కుమార్, పోరండ్ల మధుకర్ రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి, రాంపురం రాజేష్ గౌడ్, కొండేటి విజయశేఖర్ నాయుడు, ఇమ్మిడిశెట్టి హరికృష్ణ, వల్లపు రవీంద్ర సాయి కుమార్, పురం సాయి కృష్ణ, పాపేర్తి రాజ్ కుమార్, కొమ్మన సతీష్ కృష్ణ, నుగురు ప్రశాంత్, గట్టేవార్ సునీల్, బండారు రమేష్ మరికొందరు ఉన్నారు.